malaika arora ఆమె డిజైనర్ లుక్స్తో ఎప్పుడూ అదరగొట్టడం ఒక ట్రెండ్ అయిపోయింది. తాజాగా ఆమె అందమైన డిజైనర్ లెహంగాలో సరికొత్త గ్లామర్తో మెరిసిపోతోంది. మలైకా తన స్టైలిష్ ఎథ్నిక్ అవతారంతో సోషల్ మీడియాలో పిచ్చెక్కించడమే కాక ఆమెను చూస్తూ అభిమానులు మైమరపు చెందుతున్నారు. ఈ లుక్లో ఆమె ధరించిన సురీలి గోయల్ డిజైన్ చేసిన వైట్ అండ్ గోల్డ్ లెహంగా గోల్డ్ ఎంబ్రాయిడరీతో అలంకరించబడిన బంగారు రంగు డీటెయిల్స్తో ఆకట్టుకుంటోంది. మలైకా తన ఫ్లంగ్ లింగ్ వి నెక్లో మరింత హాట్గా కనిపిస్తోంది. ఇందులో ఆమె అందాలను అద్భుతంగా ఎలివేట్ చేసింది. ఆమె సొంత స్టైలిస్ట్ ఆస్థా శర్మ ఈ లుక్ను ఫుల్గా స్టైల్ చేసిన విషయం ప్రత్యేకం. malaika arora ఈ డిజైనర్ లుక్తో ఫ్యాషన్ ప్రపంచాన్ని ఆకర్షిస్తూ ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్స్ని సెట్స్ చేస్తోంది. ఆమె ఈ లుక్ని పూర్తి చేయడానికి ethnic gold choker necklace, statement చెవిపోగులు, తెల్లటి ముత్యాల పూసలను జోడించి తన అందాన్ని మరింత పెంచింది. మలైకా అందులో చూపించే కాన్ఫిడెన్స్, స్టైల్ మరియు ఎలిగెన్స్ దృష్టిని కేంద్రీకరించేలా ఉంది. ఈ డిజైనర్ లుక్లో ఆమె చూపించిన గ్లామర్ ఇప్పుడు సోషల్ మీడియా హాట్ టాపిక్ అయిపోయింది.